వైసీపీ ఎమ్మెల్యేలు Jagan మినహాయిస్తే 10 మంది, మొత్తం 11 సీట్లు దక్కించుకున్నారు వైసీపీ 2024 ఎన్నికల్లో. అయితే మొదటి నుంచి కూడా కాస్తంత సైలెంట్గా ఉన్నారు ఎమ్మెల్యేలు. అంటే పెద్దిరెడ్డి లాంటి వాళ్ళని పక్కన పెడితే, సీనియర్లను పక్కన పెడితే కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో దాదాపుగా ఒక ముగ్గురు నుంచి నలుగురు ఎమ్మెల్యేలు అయితే మాత్రం పక్క చూపులు చూస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ బద్వేలు ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా అయితే క్లారిటీ ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో నేను వైసీపీని వీడేది లేదు అనేది మొదటి నుంచి. ఎందుకంటే ఆమెతో టీడీపీ నేతలు టచ్లో ఉన్నారు అనే ప్రచారం గట్టిగా జరిగింది. అయితే ఆమె మాత్రం తేల్చి చెప్పేశారు, ఎట్టి పరిస్థితుల్లో ఊపిరి ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు వైసీపీలోనే ఉంటాను, Jagan తోనే ఉంటాను, పార్టీ వీడేది లేదని. కానీ మిగిలిన ఎమ్మెల్యేల్లో మాత్రం ముగ్గురు నలుగురు మాత్రం ఖచ్చితంగా టీడీపీతో టచ్లో ఉన్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఇప్పటి వరకు ఒక్క ఎమ్మెల్యే కూడా పార్టీకి అయితే గుడ్ బై చెప్పలేదు, Jagan వీడి బయటికి వెళ్ళలేదు. కానీ వెళ్లే అవకాశాలు ఉన్నాయనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. దానికి తోడు ఇప్పుడు అమరావతి రాజధానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ సహకారం పూర్తిగా ఉంది అని తెలిపోయింది. ఎప్పుడైతే నరేంద్ర మోడీ పునఃశంకుస్థాపనకి వచ్చారో, అమరావతి వచ్చారో, భారీ ఎత్తున ఆ సభ జరిగిందో, అలాగే ప్రజల్లో కూడా నమ్మకం పెంచే ప్రయత్నం చేయడం, అలాగే ఆ వేదిక మీద నరేంద్ర మోడీ Chandrababu నాయుడు గారిని పొగిడిన తీరు కానీ, అలాగే టీడీపీ Janasena బీజేపీ కూటమి అనేది మరికొన్నాళ్ళు ఖచ్చితంగా పటిష్టంగా ఉంటుంది. రేపు 2029 ఎన్నికలు ఖచ్చితంగా ఈ మూడు కలిసే మళ్ళీ కూటమిగానే ముందుకెళ్తాయి తప్ప ఎట్టి పరిస్థితుల్లో విడిపోయే అవకాశం లేదు అనే ఒక క్లారిటీ వచ్చిన నేపథ్యంలో పక్క చూపులు చూస్తున్నారట వైసీపీకి సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు. వాళ్ళ పేర్లు అంటే ఎవరు అనేది కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కాకపోతే ఇప్పుడైతే నేను రివీల్ చేయదలుచుకోలేదు. కాకపోతే త్వరలోనే రాజీనామా చేసే ఆలోచనలో ఒక 3 నుంచి 4 ఎమ్మెల్యేలు అయితే సిద్ధమవుతున్నారు వైసీపీ నుంచి అనేది. అది ఎప్పుడు ఏంటి, అది వాస్తవా కాదనేది కూడా చూడాలి.